గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం వరగాని గ్రామంలో ఓల్డ్ మద్రాస్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి గ్రామ శివార్లోని సుంకరు పెద్ద సుబ్బారావు ఇంట్లో 5 సవర్ల బంగారం, 32,000 నగదుతో గుర్తు తెలియని దొంగలు చోరీ చేశారు. ఇక వారం రోజుల క్రితం ఊరెళ్లి తిరిగి వచ్చిన తర్వాత చూసుకుంటే తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్నటువంటి వస్తువులు చిందరవందరగా ఉండటం గమనించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీస్ క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పెదనందిపాడు పోలీసులు తెలిపారు. ఇక ఈ దొంగతనం ఎప్పుడు జరిగిందో తెలియదని యజమానులు తెలిపారు. ఇంట్లో ఉన్నటువంటి నగదు, బంగారపు వస్తువులను దొంగిలించారని ఆవేదన చెందారు.
చెప్పులు అడుగు.
రాత్రిపూట.
ఊర్లో లేరు.
రాత్రి ఎన్ని గంటలకు జరిగి ఉండిద్దమ్మా సుమారు?
తెలీదండి. మేము వచ్చింది రాత్రి.
మీరు రాత్రే వచ్చారా?
జరిగేప్పుడో తెలీదు.
జరిగింది ఎప్పుడో తెలియదు. ఆహా! మీరు రాత్రి వచ్చి చూసుకున్న తర్వాత తెలిసింది.
ఆహా! నిన్న సాయంత్రం 5:30 అప్పుడో ఏమో మా అబ్బాయి ఇటు వెళ్తుంటే ఇది తీసి ఉందంట.
నేను వెళ్తా చూశాను.
ఆ!
రోడ్డున వెళ్తాడులే రోజు.
చూసి డోర్ ఓపెన్ అయినట్టుందంటే.
ఆ!
వెళ్తుంటే ఇది తీసిందంటే అదేమో తాళం వేసిందంట. వచ్చేమేమోనని చెప్పి ఆడదాకా వచ్చి చూసాడంట.
హ్మ్.
వస్తే వచ్చినట్లేరు, గేటుకు తాళం వేసి ఉంది, ఇదేమో తీసి ఉంది అని చెప్పి చూసాడంట.
హ్మ్.
చూసి మాకు ఫోన్ చేశాడు. ఇక అప్పటినే మేము బయలుదేరి వచ్చాం.
హ్మ్. మీరెన్నాళ్ళయింది ఊరెళ్ళి?
పోయిన సోమవారం, మొన్న సోమవారం నిన్న సోమవారం కాక అంతకుముందు సోమవారం.
1 వీక్ అవుతుంది. ఆయన ఏమేమి పోయినాయమ్మా?
బంగారం 5 సవర్ల గొలుసు,
5 సవర్ల గొలుసు. ఆ!
డబ్బులు.
డబ్బులు ఎంతున్నాయి?
డబ్బులు 25,000 ఒక చోట ఉన్నాయి.
హ్మ్.
ఒక 27,500 ఒక చోట ఉన్నాయి.
హ్మ్.
అవి మాత్రం తీసి.
మొత్తం 32,000. 32,000 డబ్బులు, 5 సవర్లు బంగారం పోయింది.
ఇంక అంతవరకే తీసారు.
హ్మ్. ఇంకేమన్నా పోయినాయా ఇంట్లోయి?
ఇంకేం పోయినట్లు డబ్బులు.
బంగారము, డబ్బులే.